ఆంధ్రప్రదేశ్ మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ, పల్నాడు జిల్లా నరసరావుపేట ఐసిడిఎస్ ప్రాజెక్ట్ సిడిపిఓ కాంతకుమారిని. మా మాకు ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ మాసం సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ పదహారవ తారీఖు వరకు ఈ ప్రోగ్రామ్స్ వివిధ రకాల అంశాలని థీమ్స్ని ఆధారంగా చేసుకొని స్థూలకాయం నివారణ, తర్వాత బాల్య సంరక్షణ, విద్య, ఐవైసిఎఫ్, తర్వాత స్థానికానికి మద్దతు, డిజిటలీకరణ, సరళీకరణ, వీటి అంశాలను ఆధారంగా చేసుకుని ప్రోగ్రాం జరప జరపడం జరిగింది. ఈరోజు ప్రాజెక్ట్ లెవెల్లో మేము పోషణ మహా కార్యక్రమం నిర్వహించడం జరిగింది నరసరావుపేట ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పరిధిలో. ఈ ఈ ప్రోగ్రాంకి సంబంధించి వివిధ రకాల ఆహార పదార్థాలు తయారు చేసుకొచ్చి మాకు స్టాల్ పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా మొదటిది మునగాకు పొడి, మునగాకు కారపొడి. లోకల్గా అంటే లో కాస్ట్ నో కాస్ట్ లోకల్గా దొరికే ఈ మునగాకు పొడి, మునగాకుతో పొడి చేసుకుని డైలీ తీసుకునే డైట్లో మార్నింగ్ కానీ సాయంత్రం కానీ ఇది ఉపయోగిస్తే రక్తం శుద్ధి అవుతుంది, విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది, తర్వాత రక్త వృద్ధి కూడా జరుగుతుంది, హిమోగ్లోబిన్ లెవెల్స్ పెరుగుతాయి. కాబట్టి దీంట్లో ఉండే విటమిన్స్, మినరల్స్, అదేవిధంగా జింక్ లాంటివి కూడా వీటిలో ఉంటాయి. కాబట్టి ఇవి డైలీ తీసుకునే డైట్లో కూడా వాడకం చాలా మంచిది. గర్భిణీ బాలింతలు కూడా దీన్ని ఉపయోగిస్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా స్ప్రౌటెడ్ గ్రెయిన్స్ స్ప్రౌటెడ్ గ్రెయిన్స్ ఎక్కడున్నాయి? తర్వాత మొలకెత్తించిన గింజలు, ఇవి కూడా వీటిలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, జింక్ ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది. నెక్స్ట్ ఇవి ఇవి తినడం వల్ల కూడా ఎర్లీ మార్నింగ్ తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. కొలెస్ట్రాల్ అనేది కూడా తగ్గుతుంది, విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది, మినరల్స్ కూడా వీటి నుంచి లభిస్తాయి. తర్వాత కరివేపాకు పొడి, ఇది కూడా మనకి లోకల్గా అవైలబుల్ అయ్యే కరివేపాకు. ప్రతి ఇంటికి కూడా మునగ చెట్టు, కరివేపాకు చెట్టు ఉండేలాగిన చెప్పడం జరిగింది. దీంట్లో ఉండే కరివేపాకు పొడితో కూడా కరివేపాకుతో కూడా మనం పొడి చేసుకుని ఇది తింటే చాలా మంచిది. ఇది కూడా రక్తాన్ని శుద్ధి చేస్తుంది, విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది కంటి చూపుతో పాటు హెయిర్ కూడా గ్రో అవుతూ గ్రోత్ బాగుంటుంది. వైట్ అవ్వకుండా కూడా గ్రోత్, హెయిర్ గ్రోత్ కూడా పెరిగి వైట్ హెయిర్ రాకుండా కూడా ఉంటుంది. సో ఈ విధంగా వివిధ రకాల ఆహార పదార్థాలు చేయించి పదార్థాల్లో ఉండే పోషక విలువల గురించి వివరించడం జరిగింది. ఓకే అండి.